జానపద కళలకు పుట్టినిల్లు మన తెలుగు గడ్డ. వీటికి ఒకప్పుడు ఎంతో గుర్తింపు ఉండేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నానాటికి ఆదరణ తగ్గడంతో కళాకారుల జీవనోపాధి ప్రశ్నార్థకమవుతోంది.
జానపద కళైన తప్పెటగుళ్ళు, కోలాటం, చెక్క భజన, తూర్పు భాగవతం, కర్రసాము వంటి కళలకు ఆదరణ తగ్గుతోంది. ప్రస్తుతం ఈ కళలు సంక్రాంతి పర్వదినాలు, ప్రముఖుల సమావేశ సభల్లో మాత్రమే ప్రదర్శించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ కళల్ని నమ్ముకుని జీవనోపాధి పొందుతున్నవారు తమ రంగాల వైపు వెళ్లిపోవడం వల్ల ఇవి మరుగున పడిపోతున్నాయి. వీటికి సరైన ఆదరణ లేకపోవడం కూడా ఈ పరిస్థితికి కారణంగా చెప్పుకోవచ్చు. పూర్వం పల్లె ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి ప్రభుత్వం ఈ కళలు ఒక సాధనంగా ఉపయోగించుకునేది. ప్రభుత్వ పథకాలను ప్రచారం చేస్తూ ప్రజల హృదయాలను చూరగొనడంలో ఈ కళాకారులకున్న ప్రత్యేకతే వేరు. కానీ ఇప్పుడు వాటి స్థానాన్ని బుల్లితెర ఆక్రమించేసింది. ఫలితంగా వారికి ఆదరణ కరువైపోయింది.
కప్పు కొడవలి గొడ్డలి కమ్మరి కొలిమిని కాలే వేళ, కమ్మరి కొలిమిని కాలే వేళ, కమ్మరి కొలిమిని కాలే వేళ.
కళాకారులను ఆదుకోవలసిన ప్రభుత్వం చేష్టలుడిగి చూస్తోంది. ఆదుకుంటామని వేదికలెక్కి మైకులైతే విరగ్గొడుతుంది, కానీ చిల్లి గవ్వైనా సాయం అందించటం లేదని కళాకారులు వాపోతున్నారు.
నేను తప్పిడుగుల కళను పోషించుకుంటూ అలాగా నడుస్తానండి. గవర్నమెంట్ ఏటి ఇవ్వలేదు. ఇక్కడి నుంచి వెళ్ళాక ట్రావెలింగ్ ఛార్జీలు కట్టుకోలేకపోతున్నాం కాబట్టి మాకు బస్ పాస్, ట్రైన్ పాస్ గురించి ఆశిస్తున్నాను.
గవర్నమెంట్ ఇంతవరకు ఏమీ ఫలసాయం ఇవ్వలేదు. దాని గురించి మా చేతి డబ్బులతో మేము ఇంతవరకు సహకరిస్తున్నాం. గవర్నమెంట్ ఏమైనా సరే మాకు సహకరిస్తే ఊరూరు చైతన్యవంతులు చేస్తామని.
ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి అంతరించిపోయిన ఈ కోలాటాలను ఇవన్నిటిని వెలికి తీసుకురావడానికి మేము విద్యార్థులందరూ వీటిని నేర్చుకుంటున్నాం. భావితరాలకి అందించాలని మేము చాలా ఉత్సాహంతో పాల్గొంటున్నాం.
గవర్నమెంట్ వారు ఏ సహకారం చేయలేదు. వారి యొక్క కళ్ళు కోసం ఎదురు చూస్తున్నాను.
ఇకనైనా ప్రభుత్వం స్పందించి తమను ఆదరించకపోతే మన సంస్కృతి సంప్రదాయాలు భావితరాలకు దూరమవుతాయని కళాకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.